చాలా సంతోషంగా ఉంది కలెక్టర్ గారు వెన్నమాల గ్రామానికి వచ్చారు వెన్నమాలకే కాదు సూర్యపేట కాన్స్టెన్సీలో రెండు మూడు మీటింగ్స్ కి కూడా సార్ వచ్చారు వచ్చిన ప్రతి చోట కూడా అక్కడ గ్రామ సమస్యలు తెచ్చుకొని పంచాయతీ సమస్యలు తెలుసుకొని మండలానికి ఏం చేయగలరు అని కూడా అక్కడికక్కడే సాక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ విన్నమాలకు కూడా రోడ్లు కానీ అలాగే శ్మశాన వాటి కోసం స్థలము అలాగే త్రాగునీరు అన్నిటికీ శాంక్షన్ ఇచ్చినందుకు ముందుగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ సార్ అలాగే ఇంకా ఎలాంటి సమస్యలున్నా ఇప్పుడు మనం జరుగుతుంది రెవెన్యూ సదస్సులు ఆల్మోస్ట్ డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎయిత్ వరకు మనకు రెవెన్యూ సదస్సులు జరిపించాలని చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మొత్తం రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి మన సూర్యపేట కాన్స్టెన్సీ కూడా అన్ని చోట్ల జరుగుతుంది సో అన్నిటికీ కూడా నేను కూడా ప్రతి మండలానికి వెళ్లి అటెండ్ అవుతున్నాను ఈ రోజు కలెక్టర్ గారు విన్నమాల ముఖ్యంగా విన్నమాలకి రావడం చాలా సంతోషంగా ఉంది ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అవకతవకల వల్ల చాలా భూ సమస్యల వల్ల ఎంతో మంది బాధపడుతున్నారు వాటన్నిటికీ పరిష్కారం ఈ రెవెన్యూ సదస్సుల్లో అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు ప్రజా ప్రతినిధులు మీ దగ్గరకు వస్తున్నారు ఎలాంటి సమస్య వచ్చినా మీరు తీసుకురండి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం అప్పటికి అమ్మకపోయినా సరే మీకు సొల్యూషన్ పెడతారు కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి వినియోగించుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అధికారుల దృష్టికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రెవెన్యూ సదస్సులు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చార్జ్ తీసుకున్న తర్వాత మీ అందరికి తెలిసిందే ముందుగా ఐదు సంతకాలు చేశారు అందులో ఒక సంతకం వచ్చేసి ఏదైతే భూ హక్కు చట్టం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ని రద్దు చేయడం అనేది ఒక సంతకం ఏమంటే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వల్ల అదేవిధంగా రీసర్వే కార్యక్రమం వల్ల అదేవిధంగా ఫ్రీ హోల్డ్ భూములు ఏదైతే ఫ్రీ హోల్డ్ చేశాము ఇవన్నీ సరిగా జరగలేదనే ఉద్దేశంతో ఆ చట్టాన్ని రద్దు చేశారు ఫ్రీ హోల్డ్ కూడా ప్రస్తుతానికి ఇంకా రీవెరిఫికేషన్ చేసి తర్వాత గైడ్ లైన్స్ కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మిగతా మంత్రివర్గ సభ్యులందరూ గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా మనకి విజయవాడలోనే కాకుండా మిగతా వారి వారి నియోజకవర్గాల్లో కూడా గడిచిన ఆరు నెలల్లో గ్రీవెన్స్ తీసుకుంటారు గ్రీవెన్స్ అంటే మనకి అక్కడ కూర్చుకొని ప్రజల నుంచి వినతులు తీసుకుంటా అందులో చూసుకుంటే సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం సుమారుగా అంటే ఒక్కొక్క జిల్లాలో ఒకలా ఉంది మన జిల్లాలో అయితే డెబ్బై శాతం అన్నీ కూడా రెవెన్యూకి సంబంధించిన విషయాలే అంటే భూ సమస్యలు కానీ సర్వే డిస్ప్యూట్లు కానీ లేదంటే ఎంక్రోచ్మెంట్ కానీ లేదంటే ల్యాండ్ గ్రావింగ్ కానీ ఇట్లా రకరకాలైనటువంటి రెవెన్యూ సమస్యలనే ఎక్కువగా కూడా గుర్తించడం జరిగింది అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏం చేశారంటే ఇన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నప్పుడు ప్రజలే ప్రతిసారి అధికారుల దగ్గరకు కానీ ప్రజాప్రతినిధుల దగ్గర కానీ వెళ్లాల్సిన ఏముంది ఉంది రెవెన్యూ సదస్సులు అనేది మనం పెట్టుకుందాం రెవెన్యూ సదస్సులని పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి విలేజెస్కే వస్తారు ఊర్లోకే వస్తారు రెవెన్యూ విలేజ్కి వస్తారు ఆ రోజు అందరు అధికారులు కూడా ఉంటారు ఆ రోజు ప్రజల దగ్గర నుంచే వాళ్ళ ఊర్లోనే మనం వినతులను స్వీకరించి చిన్న చిన్న వివరంగా ఉంటే పార్టీషన్లు భర్త చదిపాడు వారికి పట్టదారు పా అదే రోజు లేదంటే కొంచెం ఏదన్నా ఇబ్బంది ఉంటే ఒక ఒక నిర్దిష్టమైనటువంటి గడువులో అంటే నలభై ఐదు రోజుల్లో పరిష్కారం చేయాలని కూడా ఆదేశాలు ఇస్తున్నారు దీంతో భాగంగానే మనకు మొన్న డిసెంబర్ ఏడవ తారీఖున ఈ రెవెన్యూ సదస్సులు జిల్లా వ్యాప్తంగా కూడా మనం చేయడం మొదలు ఇప్పుడు వచ్చే నెల ఏడవ తారీఖున ఉండబోతుంది అంటే ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే రెవెన్యూ దస్సుల్లో ఇంకొక మంచి అవకాశం ఏమిచ్చారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఏ రోజైతే రెవెన్యూ సదస్సులో ఆ ఊర్లో జరుగుతుందో ఆ రోజు ఎటువంటి రెవెన్యూ సేవలకు ఏదైనా ఉన్నా కూడా ఉచితంగానే మనము సర్వీసెస్ తెచ్చుకోవచ్చు అంటే ఇప్పుడు మామూలుగా గఫ్లైన్ పిటిషన్ సర్వే కట్టుకోవాలి వీళ్ళిద్దరి మధ్య ఏదైనా సర్వే తగాదా ఉందనుకోండి ఆయన మామూలుగా సర్వే చేయాలంటే ఐదు వందల యాభై రూపాయలు కట్టాలి మామూలుగా సచివాలయం అంతే కదా అదే ఈ రోజు కనుక మీరు సర్వే బౌండరీ డిస్ప్యూట్ కానీ పెట్టుకుంటే ఉచితంగానే ఉంటారు ఈ ఈ రెవెన్యూ వచ్చే ఏదైతే వచ్చాయో అర్జీలు వాటి మీద నిజంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెవెన్యూ యంత్రాంగం మొత్తం ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని పరిష్కారం చేయాలి ఈ ఊరికి సంబంధించి మిగతా ఇష్యూస్ చెప్పారు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు ఏదైతే రోడ్ అడుగున్నారో మనకి హైవే నుంచి అత్తలపాలెంపాలెం అత్తలపాలెం సుమారుగా మూడున్నర కిలోమీటర్లు అది గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా రిక్వెస్ట్ మేరకు ఖచ్చితంగా అది శాంక్షన్ చేస్తాము అది రెండు మూడు రోజుల్లో ఆ శాంక్షన్ ఆలోచించి వచ్చే లోపు ఫిబ్రవరి మార్చిలోపు కూడా ఇంకా ముందుగానే కంప్లీట్ చేయొచ్చు వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత కానీ స్టార్ట్ చేయించి తేడా ఉండదు శాంక్షన్ అయితే ఖచ్చితంగా ఇస్తాం రెండోది శ్మశాన వాటికి గాను ఒక యాభై సెంట్లు ఏదైనా ప్రభుత్వ స్థలంలో వన్ వీక్ వన్ వీక్ కూడా అవసరం లేదు యాక్చువల్ చెప్పాలంటే సోమవారం మంగళవారం కల్లా త్రీ డేస్ లో లేదంటే ఏదైనా అదే విధంగా ఏదైతే గిరిజన కాలనీలు ఉందో మున్సిపల్ కమిషనర్ గారు తాగునీటి సౌకర్యం వీరికి ఒక వాటర్ ట్యాప్ కనెక్ట్ ఇచ్చే విధంగా సంక్రాంతి లోపు చేయాలి ఖచ్చితంగా అది కంప్లీట్ చేయాలి డోంట్ టేక్ మోర్ దోర్ టైం